క్రీస్తునందు మీ అందరికీ ఈ ఉదయకాల శుభములు వందనములు తెలియజేస్తున్నాను. మీరంతా బాగున్నారా? సంతోషంగా ఉన్నారా? ఈ దినాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతలు చెల్లించండి, దేవుని స్తుతించండి, ఆయన ఘనపరచండి. ఆయన గొప్ప దేవుడు. దేవుడు మన కొరకు ఈ దినంలో ఇచ్చినటువంటి ఆయన యొక్క వాగ్దానం కీర్తనలు 105:4 వచనం. యెహోవాను వెదకుడి, ఆయన బలమును వెదకుడి, ఆయన సన్నిధిని నిత్యము వెదకుడి. దేవుడు ఆయన బలమైనటువంటి దేవుడు, ఆయననే వెతకండి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఈరోజు మీరంతా ఎవరిని వెతుకుతున్నారు? ఆ అక్క సహాయం, ఈ అన్న సహాయం, ఆ చెల్లి సహాయం, ఆ పెద్ద ఆయన సహాయం, వీరి సహాయం అనేది మనం కోరుకోవడం అవసరమే. కానీ మొట్టమొదటిగా మరి నీకు ఏమి కావాలన్నా దేవుని పాదాల వద్ద అడగాలి. ప్రభువా, నాకు సహాయం చేయండి, నీవు బలమైన దేవుడవు, మరి ఏదైనా ఇచ్చే దేవుడు అని మొట్టమొదటిగా ప్రభు సన్నిధిలో నీవు అడగాలి. అడిగినప్పుడు నీవు మరి ఇతరుల వద్దకు వెళ్ళి అడిగినప్పుడు వారి హృదయాలను ప్రేరేపించి దేవుడు ఇతరుల ద్వారా నీకు సహాయాన్ని ఇప్పిస్తాడు. అంతేకాని ప్రభువును అడగకుండా, ఆయన సన్నిధిలో ప్రార్థించకుండా, నీ అవసరతలు దేవునికి తెలియజేయకుండా నీవు వ్యక్తుల వద్దకు వెళ్ళినట్టయితే నీకు సహాయము దొరకదు. ఒకవేళ దొరుకుతుందేమో కొన్నిసార్లు, కానీ నీకు అన్నిసార్లు అది దొరకదు. కానీ దేవుని వద్దకు వెళ్ళి, ప్రభువా, మరి ఈ దినంలో పలానా పని మీద నేను వెళ్తున్నాను, సహాయం చేయండి, నేను కాలేజీకి వెళ్తున్నాను, తోడుగా ఉండండి, మరి నేను ఎగ్జామ్ కొరకు ప్రిపేర్ అవుతున్నాను, నేను ఉద్యోగం కొరకు నేను ఇంటర్వ్యూకి వెళ్తున్నాను, లేదా నేను వ్యవసాయం కొరకు విత్తనాలు నాటుతున్నాను, లేదా నేను పలానా వ్యాపారం పలానా పనులలో నేను వెళ్తున్నాను, ప్రభు నా కృప చూపండి, నీ తోడునివ్వండి, నీ హస్తమును నాతో ఉంచండి అని కనుక నీవు మొట్టమొదటిగా ప్రభువుని అడిగి నీవు దినమంతా నీ పనులు చేసుకున్న యెడల ఆ దేవుని యొక్క కృపా సహాయం నీకు తప్పకుండా ఉంటుంది. మరి నీవు చేయబోయే పనులలో మరి విజయం అనుగ్రహిస్తాడు దేవుడు. ఎందుకంటే ఆయన బలమైన దేవుడు. ఆయన ఊహించిన దానికంటేను అత్యధికమైన మేలుతో నిన్ను తృప్తిపరిచే దేవుడు. నీవు అడిగిన దానికంటే ఇంకా ఎన్నో అంతల రెట్టింపుతో నీకు సహాయం చేసే దేవుడు. ఎందుకంటే సర్వశక్తి సంపదలు ఆయన యందే గుప్తములైనవి. జ్ఞానమైన, ఆర్థిక సహాయమైన, ఆరోగ్యమైన, మరి నీకు సమాధానమైన, నెమ్మది అయినా, నీకు ఏదైనా భయములు కలిగినా, బాధలు కలిగినా, నాకు ఎవరూ లేరు, నేను ఒంటరినయ్యానని నువ్వు ఒంటరిగా నువ్వు ఒకవేళ బాధపడినా, ఏ పరిస్థితినైనా సరే ప్రభు వద్ద నువ్వు మొట్టమొదటిగా అడిగినట్టు అవుతాయి. తప్పకుండా ఆయన నీకు నీ పట్ల బలమైనటువంటి కార్యాలు చేసే దేవుడు, ఆయన ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడు. అలనాడు ఇశ్రాయేలు ప్రజలకు ప్రభు ఎన్నో ఆశ్చర్యకార్యాలు జరిగించాడు. మరి అబ్రహాముతో చేసిన నిబంధనను, ఇస్సాకుతో చేసిన నిబంధనను, యాకోబుతో చేసిన నిబంధనను ఆయన నెరవేర్చినటువంటి దేవుడు. అబ్రహాముతో అన్నాడు, నేను మిమ్మల్ని మరి నీవు ఐగుప్తుకు వెళ్తావు, అక్కడ మరి నీవు 300 సంవత్సరాలు ఉంటావు, మరి అక్కడ బానిసలుగా మీరు అవుతారు. తరువాత నేను మిమ్మల్ని అక్కడి నుంచి నా బలమైన హస్తంతో విడిపించి పాలు తేనెలు ప్రవహించే కనానుకు చేరుస్తాను అని నిబంధన చేసిన దేవుడు సంతానమే లేకముందు వృద్ధాప్యములో 75 సంవత్సరాల వయసులో అబ్రాహాముతో చేసిన నిబంధనని ఆయన నెరవేర్చి ఉంటున్నాడు. 100 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు అబ్రాహాముకి ఇస్సాకునిచ్చి, ఇస్సాకు ద్వారా యాకోబును, మరి యాకోబు ద్వారా లెక్కకు మించిన విస్తారమైనటువంటి జనాంగం ఇశ్రాయేలు ప్రజలను దేవుడిచ్చి వారిని ఐగుప్తు బానిసత్వం నుండి తన బలమైన హస్తంతో విడిపించినట్టు దేవుని వాక్యంలో ఉంది. వారిని విడిపించడానికి మరి ఐగుప్తు రాజును, మరి వారి దేశ ప్రజలందరినీ కూడా మరి ఇశ్రాయేలు ప్రజలను పోనివ్వనప్పుడు మరి ఎన్నో శ్రమలకు ఆ ఐగుప్తు రాజును, ఆ ప్రజలను దేవుడు వారిని గురి చేసి తన బిడ్డలను విడిపించుకున్నాడు. చూడండి, అటువంటి గొప్ప దేవుడు. మరి వారి ఇండ్ల మీదికి ఈగలు, మరి అలాగే కప్పలు, ఇలా 10 రకాల తెగుళ్ళను పంపించి మరి జ్యేష్ఠ కుమారుడు చనిపోవడం ఇంత గొప్పగా మరి ఐగుప్తు రాజు తన బిడ్డలకి వ్యతిరేకంగా పోనివ్వకుండా ఆపిన.